హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. అందరూ ఎలా ఉన్నారు? నేను కూడా చాలా బాగున్నానండి. ఇది వచ్చేసి ఫ్రైడే అనమాట. ఇంకా ఫ్రైడే ఈవినింగ్ అయితే ఇంకా ఈరోజైతే పూజ చేసుకునేదానికైతే అంతా కూడా రెడీ చేస్తున్నాను అనమాట ఇంట్లో.
జాక్ మనల్ని బయటికి ఏ బండోడా, నేనెందుకు పనికిరాని హ్యాండ్సమ్ ఫేస్ అనుకుంటున్నావా?
ఇంకా స్నానం కూడా చేసేసి వచ్చేసినాను. ఇంకా పూజ చేయాలన్నమాట, రెడీ చేస్తున్నాను పూజకైతే.
నేను నిన్ను కాపాడను. కాదని ఎవడన్నాడు?
వాడు లోపలికి వెళ్తాడు అనేసి నేను ఇంకా డోర్ వేసినాను అనమాట.
జాక్ మనల్ని బయటికి తెస్తాడు.
అన్నీ పీక్ పీక్ వేస్తా అన్నాడు, అందుకనేసి.
నీకు నా మీద నమ్మకం లేదా? అయినా నేను నీ పక్కనే ఉంటాను కదా. You'll be taken care of. Okay, ఇప్పుడు మీరిద్దరు తర్వాత ప్లాన్ చెప్పండి.
బంగారా బంగారా ఇల్లడేది
సమయమనా షాలిమార్ నుంచి బయటకు వచ్చి మనం నైన్ లో కలుసుకుంటాం. మొహాల్ ప్యారడైస్ లో ఒక దుర్మార్గం కోసం మనం అక్కడికి ఎదురు చూస్తాం. టీమిండియా, మీరు ఎలిమినేట్ అయ్యారు.
చూడండి, ముగ్గేసింటే అంతా కూడా ఎట్లా చెడిపేస్తున్నాడో వీడైతే. ఇంకా మన ప్లాంట్స్లోకి అయితే ఇంకో ప్లాంట్ అయితే వచ్చేసిందనమాట. వాటర్ బాటిల్ ఖాళీ ఉంటే ఇంట్లో అది కోసేసినాను. కోసేసి దీంట్లోదే ఒక కొమ్మ తీసి పెట్టినాను అనమాట. ఇంకా ఫ్లవర్స్ వస్తే బాగుంటుంది అనేసి ఇంకా అదొకటి జాయిన్ అయిపోయింది. ఇంకా ఇంకా పూజ చేసుకోవాలి, ఇంకొంతసేపు అయిన తర్వాత చేసుకుందాం అనేసి ఉన్నాను అనమాట. అంతా కడిగేసి అయితే రెడీ చేసి పెట్టేసినాను అనమాట. పూలే లేవు ఈరోజు అయితే, తెప్పియాలి మా ఆయనకి చెప్పేసి. వంటలోకి అయితే mixed వెజిటబుల్స్తో సాంబార్ అయితే చేస్తాను అనమాట. చూడండి, క్యారెట్ అలాగే ఆలు ఉంది, వంకాయలు ఉన్నాయన్నమాట, ముల్లంగి ఉంది, కొంచెము గోరు చిక్కుడుకాయ ఉందన్నమాట. మిక్స్ చేసి సాంబార్ చేస్తాను, సూపర్గా ఉంటుంది. మా ఇంట్లో అయితే ఇది ఫేవరెట్ అనమాట. మా ఆయన అయితే బాగా తింటాడు దీంట్లో. ఇంకా కూరగాయలన్నీ కూడా కట్ చేసుకుంటాను నేనైతే. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవు ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతుంటుందండి, చూస్తూ ఉండండి సరేనా. ఇంకా సాంబార్కి పెట్టేసి నేను పెట్టేస్తే అయిపోతుంది అనమాట సాంబార్ అయితే. మళ్ళీ సాంబార్ పని ఉండదు, వంట అంతా అయిపోతుంది. ఇప్పుడైతే కూరగాయలు అన్నీ కూడా కట్ చేసుకున్నానండి, చూపిస్తాను చూడండి. మీ దగ్గర ఏం కూరగాయలు ఉన్నాయో అన్నీ కూడా వేసుకోవచ్చు అనమాట. మీకు ఇప్పుడు సాంబార్ recipi కూడా నేను ఎలా చేస్తానో మీకు చూపిస్తాను నా స్టైల్లో, సరేనా. ఇంకా కావాల్సినవి అయితే ఒక ఉల్లిపాయ అయితే కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఒక ఉల్లిపాయ ఒక టమాటో అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడైతే కూరగాయలు అనమాట. మీ ఇంట్లో ఏ కూరగాయలు ఉన్నాయో ఆ కూరగాయలు అయితే యూస్ చేయండి. నేనైతే క్యారెట్ అలాగే ఒక వంకాయ, అలాగే చిక్కుడుకాయలు ఉంటాయి, చిక్కుడుకాయలు అంటారు, గోరు చిక్కుడుకాయలు ఉంటాయి, అవి కూడా వేసుకున్నాను. ఇంకా ఆలు అనమాట, వంకాయలు ఇవన్నీ కూడా వేసుకున్నాను. కొన్ని కందిపప్పు అయితే తీసుకున్నాను అనమాట. ఒక టూ స్పూన్స్ తీసుకున్నాను. మీరు ఎక్కువ చేసుకుంటానంటే సాంబార్ కొంచెం ఎక్కువ వేసుకోండి. నేనైతే కొంచెమే అంట, ఒక ఇద్దరికి అయ్యేలాగా ఒక పూటకు అనమాట. ఇప్పుడైతే దీన్ని అయితే కుక్కర్ మూత పెట్టేసుకొని బాగా ఉడికించుకోవాలన్నమాట మెత్తగా. అయితే ఒక టూ త్రీ విజిల్స్ అయితే వేపియాలన్నమాట. బ్యాల్ ఉడికేలోపు అయితే నేను ఇంకా పూజ చేసుకొని వస్తాను అనమాట. అంతలో బ్యాల్ కూడా ఉడికేస్తాయి, మళ్ళీ ఇంకా సాంబార్ చేసుకోవచ్చు. ఈరోజు అయితే ఒకరింటి దగ్గరకు వెళ్ళి వెళ్ళి రావాలన్నమాట. రిలేషన్ అనమాట, వాళ్ళు మా ఊరి వాళ్ళే అనమాట. వాళ్ళు ఇంటి దగ్గరకు అయితే వెళ్ళేసి వస్తాము. వాళ్ళు ఇల్లు చేంజ్ చేస్తున్నారు అనమాట. పిలుస్తుండే పోయేసి వస్తాము వాళ్ళ ఇంటి దగ్గర, అంతా వంట చేసుకునేసి పోయేసి వస్తాను అనమాట. ఇంకా దీపం అయితే వెలిగించాలన్నమాట. అగ్గిపెట్టె లేదు, మతికి మా కత్తి. ఇంకా గ్యాస్లోనే వెలిగించేస్తాను. ఇంకా పూజ అయితే చేసేసుకున్నాను అనమాట. ఇంకా వీడు చూడండి, అమ్మ కుంకుమ అంతా చెల్లేస్తాడు. ఇంకా పూజ అయిపోయిందనమాట. ఇంకా బ్యాల్ కూడా విజిల్ వేసిందనమాట. ఇంకా ఉడికిపోయి ఉంటాయి. ఇంకా గాలంతా పోయిన తర్వాత అయితే నేను వీడియో కంటిన్యూ చేస్తాను. దోశలకైతే నానబెట్టేసినాను అనమాట. మీరు అనుకోకండి ఎప్పుడు మీరు దోశలేనా అనేసి. మా బాబు అయితే తింటాడనమాట దోశలు ఎక్కువ బాగా. నాకు ఇష్టమే అనమాట దోశలు అంటే, అందుకని నానబెట్టేసినాను. ఇంకా వాటిని కూడా మిక్సీ కొట్టాలన్నమాట, టైమే లేదు అసలు. ఇంకా బ్యాళ్ళు అయితే ఉడికినాయి అనమాట, తీసి పెట్టేసినాను. కొన్ని వాటర్ వేసినాను అనమాట, అందుకని అన్నీ ఇంకిపోయినాయి. ఇంకా అదే కుక్కర్లోకి అయితే కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలన్నమాట. ఇప్పుడు చూడండి ఆయిల్ అయితే వేసుకున్నాను కదా, దీంట్లో కొంచెం జీలకర్ర అనమాట, అలాగే కొన్ని ఆవాలు. అవి వేగిన తర్వాత అయితే కొంచెం కరివేపాకు, మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అనమాట.
ఇప్పుడైతే కట్ చేసి పెట్టుకున్న టమాటాను కూడా వేసుకుందామండి. ఇప్పుడైతే దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు అనమాట, బాగా వేయించుకోవాలి. ఇప్పుడైతే కట్ చేసి పెట్టుకున్న కూరగాయలు కూడా వేసుకుందామండి. ఇప్పుడైతే కొంచెం సాల్ట్ అయితే వేసుకుందామండి, టేస్ట్కి తగినంత అయితే. ఇంకా ఇప్పుడైతే ఉడికించి పెట్టుకున్న బ్యాగ్ కూడా వేసుకుందామండి. బాగా మిక్స్ చేసుకుందాము. ఇప్పుడైతే మీ టేస్ట్కి తగ్గట్టు సా కారం వేసుకోండి. అలాగే ధనియాల పొడి అన్నమాట, కొంచెం పసుపు, దీని అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇంకా ఇప్పుడైతే మీకు ఎంత వాటర్ కావాలో అంత వాటర్ వేసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, తగినన్ని వాటర్ అయితే వేసుకున్నాను కదా, ఇంతే అనమాట, ఇంకేం లేదు. ఇంకా ఉడికించేసుకోవడమే. అయితే కుక్కర్ మూసి పెట్టేసి ఇంకా ఉడికించేసుకుంటాను. ఇంకా ఇప్పుడైతే దోశ అయితే మిక్సీ పడతాను అనమాట. అది అయ్యేలోపు అయితే రెడీ అయిందనమాట. చూడొచ్చు మీరు ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. ఇంకా ఇదే కుక్కర్లోకి అయితే నేను రైస్ కూడా పెట్టేస్తాను అనమాట. ఇలా చేసుకుంటే సామాన్లు ఎక్కువ పడవు అనమాట. నేను అలాగే చేస్తాను అనమాట. వేరే ఇది వేరే దాంట్లోకి అయితే షిఫ్ట్ చేసేస్తాను. రైస్కి అయితే పెట్టేసిన అనమాట. సాంబార్ అయితే దీంట్లో పోసేసినాను.
ఇంకా రైస్ అయిపోతే ఇంకా తినేసేయచ్చు. ఇంకా మా బాబు అయితే పడుకున్నాడు అనమాట. ఇప్పుడే ఇంకా పడుకున్నాడు వాడు, ఇంకా ఏం తినలేదనమాట. తర్వాత ఏమన్నా లేస్తే కొంచెం తినిపించాలి. ఇంకా నిద్రలో తిన్నాడు అనమాట ఒక్కొక్కసారి అయితే, చూడాలి ఇంకా. ఏం ಮಾಡ್ತಿದ್ಯా? ఇంకా ఇక్కడైతే నేను అన్నం తింటాను అనమాట. సాంబార్ అయితే సూపర్గా ఉన్నింది, మీరు కూడా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. మనం సేమ్ ఇంకా ఎక్కడన్నా గుళ్ళల్లో తింటాం కదండి సాంబార్ రైస్, అలాగా అలాగ ఉంటుంది అనమాట. నేను ఇంకా దీనిలోకి ఏం మసాలా కూడా ఏం ఏం వేయలేదనమాట. కొబ్బరి కానివ్వండి ఏం వేయను నేను. ఎప్పుడు కూడా సాంబార్ అయితే ఇలాగే చేస్తాను అనమాట. సూపర్గా ఉంటుంది, మా ఇంట్లో కూడా అందరికీ ఇష్టమే అనమాట. తప్పకుండా ఈ రెసిపీ కూడా మీరు ఒకసారి ట్రై చేయండి నా స్టైల్లోన, మీకు కూడా నచ్చుతుంది అనమాట. ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్. ఇక్కడ చూడండి, దోశ పిండి పట్టి పెట్టాను కదా, ఎట్లా అయిందో అంతాను. ఆ రోజైతే కింద బయట పెట్టినాను అనమాట. ఇంకా అంతా కూడా చెల్లిపోయింది, అంతా వేస్ట్ అయిందనమాట. ఇంకా ఇప్పుడు అలా చేయలేదనమాట, ఒక పెద్ద దీంట్లో పెట్టేసినాను, దాంట్లోకంతా పొంగిపోయిందనమాట. ఇంకా మనం అంతా కూడా వేరే దాంట్లోకి అయితే షిఫ్ట్ చేయాలన్నమాట నీట్గా అయితే. ఏంటో అసలు దోశ పిండి అంతా ఇట్లా పొంగిపోయింది అసలు. ఇదంతా కూడా ఇప్పుడు నేను ఇప్పుడు క్లీన్ చేసుకోవాలి. ఇంకా ఇంకో దాంట్లోకి అయితే తీసి పెట్టేస్తాను. ఇంకా ఇప్పుడు వచ్చేసరికి ఎనిమిదిన్నర అలా అవుతుందనమాట. సాటర్డే మా ఆయనకి హాలిడే అనమాట. ఇంకా లేట్గా లేసామంతే. మా ఆయనకైతే దోశలు అయితే వేసి ఇచ్చేసినాను అనమాట. ఇంకా వేస్తా ఉన్నాను. ఎప్పుడు దోశలే అని ఏమి అనుకోకండి. ఇంకా ఈ వీడియో అయితే ఇక్కడికే ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతవరకు ఉంటాను friends. Bye bye friends, bye.